నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయమే ఇంట్లో పూజ చేసుకొని ఆలయం వెళ్ళి అక్కడ దీపారాధనలు చేసి వచ్చాము. ఈరోజు గురువారం కదా, కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్ళొచ్చాను. అక్కడ కూడా కార్తీక మాసం వైభవంగా చేస్తున్నారు. ఆలయం చాలా పెద్ద ఆలయం అన్నమాట. ఆ ప్రాంగణం అనేది చాలా ఉంటుంది. టూరిజం కూడా, టూరిస్టులు కూడా వచ్చి అక్కడ ఉండి, అక్కడ రూములు కూడా ఉంటాయి. అక్కడ టూరిస్టులు ఆపుకొని అక్కడ రూమ్లో ఉండి అక్కడ భోజనం కూడా, వసతి కూడా ఉంటుంది. అలానే ఈరోజు గురువారం కదా, కార్తీక మాసము. ఈ మాసంలో, కార్తీక మాసంలో నేను అసలుకి సాయిబాబా టెంపుల్కి వెళ్ళలేదు. అప్పుడప్పుడు వెళ్తుంటా కానీ కార్తీక మాసంలో వీలు కాలేదన్నమాట. సరిపోతుంది టైము. అంటే రోజు వెళ్ళట్లేదు, ముఖ్యమైన రోజుల్లో సోమవారము, శనివారము, శుక్రవారము ఇలా వెళ్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు కూడా ఆ షిరిడీనాథుని దర్శకు దర్శించుకొని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఉదయమే, చలికాలం కదా, ఉదయమే స్నానం చేసి అలా బయటికి వెళ్ళొస్తే ఆ చల్లగాలికి చర్మం అంతా మనకు కొద్దిగా తెల్లటి పొడిలాగా వచ్చేస్తుంటుంది. ఎందుకంటే చలి స్టార్ట్ అయింది కాబట్టి చర్మం అనేది కొద్ది కొద్దిగా పగిలినట్టుగా అనిపిస్తుంటుంది. పెదవులు కానీ, మొహం కానీ, చేతులు కానీ. అలాంటప్పుడు నేను చలికాలంలో ఇంట్లోనే పాలు కాగబెట్టినప్పుడు పెరుగు తోడు పెట్టుకుంటాం కదా, ఆ తో వెన్న తీసేస్తాను.
మీగడ తీస్తాను.
తీసుకొని అంతా అది ఒక బౌల్లో జమ చేసి ఒకరోజు వెన్నగా తయారు చేస్తాను. దాన్ని అంతా చిలికిస్తే వెన్న మనం మిక్సీలో అయినా వేసినా కూడా వెన్న తయారు వచ్చేస్తుంది. అలా వెన్న తీసుకున్న వెన్న ఆ రోజు గుడికి వెళ్ళొచ్చినప్పుడు లేదా ఉదయమే ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఆ వెన్నను ముఖానికి రాసుకుంటే చాలా మృదువుగా ఉంటుంది చర్మం. మనము వయసు వచ్చిన వాళ్ళము ఇవన్నీ ఎందుకని అనుకోవద్దు. మన శరీరము మంచిగా కాపాడుకుంటేనే మనం ఏదైనా కూడా అందము చందము అని కాదు, చర్మము ఏ ఇన్ఫెక్షన్లకు గురి కాకుండా మన ఆర్గానిక్గా మనము సొంతంగా తయారు చేసుకున్న వెన్న, ఇప్పటి నుంచి కాదు పూర్వం నుంచి పాడి పంటలు ఉన్న వాళ్ళకు వెన్న సంగతి, వెన్న విలువ తెలుస్తుంది. ఆ వెన్నను నేను రోజు ముఖానికి రాసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవన్నీ నల్ల మచ్చలు ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంకా వయసు వచ్చిన తర్వాత వస్తూ ఉంటాయి అవి. దాన్ని దానిలను మనం ఆపలేం కదా. వెళ్తే బ్యూటీ పార్లర్లకు వెళ్తే ఇవన్నీ తీసేస్తారు, కానీ వందలు వేలు ఖర్చు పెట్టుకుంటే అవుతుంది పని. కానీ ఆ పని కూడా చేయొచ్చు అనుకోండి. అంటే మనకు అందుబాటులో బ్యూటీ పార్లర్లు మంచి తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. లేదంటే తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, రకరకాల క్రీములన్నీ రాసేసి ఇంకా ఉన్న ఈ అందాన్ని కూడా పాడు చేసే రకంగా ఉంటాయి ఆ క్రీములు అన్నమాట.
డబ్బులు వేస్ట్ అవుతుంది, ఆ తర్వాత ఆ పని కూడా మనకు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి బజార్లో క్రీములు అవి ఇవి కొనుక్కొచ్చుకొని పూసుకునే బదులు చూడండి, ఇది వెన్న అండి. కొంచెము లైట్గా వేడి చేశాను, కొంచెం మరీ గట్టిగా ఉంది అనమాట. చలికాలం కదా, ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా ఉండలాగా అయిపోయింది. ఇంకా కొంచెం వేడి చేస్తే ఈ రకంగా అనమాట, ఈ రకంగా అయింది. ఇది దీన్ని మంచి పెదవులు పెదవులకు మనకి ఎక్కడెక్కడ చర్మం అంతా చలికాలము ఇచ్చుకున్నట్టుగా పగిలినట్టుగా, ఆ తర్వాత కొద్దిగా మంటలు మంటలుగా కూడా ఉంటుంది. ఇవన్నీ సాఫ్ కావాలంటే మంచిగా వెన్న ఇంట్లో తయారు చేసుకున్న వెన్నతోటి మనం అందాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. ఎప్పుడైనా అందం అందమే కదండి. పుట్టినప్పటి నుంచి భగవంతుడు మనకి ఇచ్చిన రూపాన్ని మనం కాపాడుకోవడము, మన జీవి ఉన్నంత వరకు ఆ రూపాన్ని కాపాడుకోవాలి. ఎవరేమన్నా అనుకుంటే మనకేం ఇది లేదు కదా. మనం చేసేది ఏమి, మన ఇంట్లో తయారు చేసుకున్న వెన్న. బ్యూటీ పార్లర్లు కూడా వెళ్ళొచ్చు, దానిదేం తప్పేం లేదు. ఎందుకంటే మన శరీరం బాగలేనప్పుడు, మన చర్మం అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు పార్లర్లకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు కదా. ఇంతకుముందుకు అనూష్ అనేది చాలా ఫేమస్ ఉండేది. అనుటి అనూష్ సిస్టర్స్ అని వాళ్ళు నలుగురు సిస్టర్లు ఉంటారు. అనూష్ వాళ్ళు హైదరాబాద్లో చాలా బ్రాంచులు పెట్టి పెట్టారు వాళ్ళు. కానీ లక్షల లక్షలు లక్షల లక్షలు డబ్బులు పోసి కూడా వెయిట్ లాస్ గురించి ఇలా చాలా వెయిట్ లాసు, బాగా చర్మము గొంతు కింద సంకల కింద కొవ్వు పెరిగి ఇలాంటిదన్నీ అప్పుడు కరిగించుకోవడానికి అప్పుడు బాగా ఫేమస్ ఉండేది. ఇప్పుడు చాలా తగ్గిపోయింది. కానీ ఇప్పుడు చాలా బ్యూటీ పార్లర్, రకరకాల బ్యూటీ పార్లర్లు వచ్చాయి. ఇదంతా ఎందుకండి మనకు మనకు మన ఇంట్లో తయారు చేసుకున్న వెన్న శుభ్రంగా ఇలా బయటికి వెళ్ళొచ్చినప్పుడు చర్మం అనేది కొంచెము తెల్ల తెల్లగా పొడలు పొడలుగా వచ్చేస్తుంటాయి కదా. మంచి చక్కగా ఈ వెన్న రాసేసుకోండి, చేతులకు కూడా వెన్ననే రాసుకోవచ్చు కదా. ఇదంతా మనము ఇంట్లో తయారు చేసుకున్నది. ఈరోజు గుడికి వెళ్ళొచ్చినందుకు కొద్దిగా చర్మము అది తెల్ల తెల్లగా అనిపిస్తే నేను ఇంకా వెన్న మన ఇంట్లో ఉన్నది. నేను వీడియో మొదలు పెట్టగానే కూరగాయలు, చిక్కెంటుకలు, పాత సామాన్లు ఇవన్నీ బండ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరుచుకుంటూ వస్తుంటాయి. డిస్టర్బెన్స్, ఎన్ని డిస్టర్బెన్స్ ఉన్నా ఏదో ఇక వాళ్ళు వచ్చే వరకు వీడియో ఆఫ్ చేసుకోవాల్సిందే. అయినా కూడా సౌండ్ వినపడుతూనే ఉంటుంది. ఈ సౌండ్కి అంతా మనం ఏమి డిస్టర్బెన్స్ కావద్దు, మన వీడియో మనది కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని, మీ చర్మాన్ని కాపాడుకోవాలంటే మంచిగా. నేను అప్పుడప్పుడు మా ఇంట్లో గోరింటాకు చెట్టు పెట్టుకున్నానండి, కొద్దిగా బయట గేటు బయట. అది మంచిగా ఆకు బాగా చాలా రోజులైంది, దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాలు అయింది నేను పెట్టి కూడా.
ఇంకా వేరే వాళ్ళు కోసుకెళ్తుంటారు. పెట్టుకొని ఎవరు పెట్టుకున్నా మంచిదే కదా. ఆ గోరింటాకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. అప్పుడప్పుడు నేను బాగా మిక్సీలో వేసి రుబ్బి తలకు పెట్టేసుకుంటుంటాను. అది కూడా చాలా మంచిది. జుట్టు రాలిపోనివ్వదు. మనకు రాలిపో పోయిన దగ్గర కూడా ఆ జుట్టు అనేది మళ్ళీ చిన్న చిన్నగా వస్తుంది. ముసలి వాళ్ళకు జుట్టు ఊడిపోతే రాదని సమస్య లేదండి, మంచిగా వస్తుంది. ఎందుకంటే మనం పెట్టే దానికి పెట్టే విటమిన్స్, మన దానికి ఏ రకంగా పోషణ ఇస్తున్నాము, ఔషధ పూర్వక పూర్వకంగా అందిస్తున్నాము అన్నది దాన్ని బట్టి ఉంటుంది. కానీ ముసలి వాళ్ళకు జుట్టు ఊడిపోతే రాదు అంటారు. కొంతమందికి ఊడిపోతుంది, కానీ బట్టతలలాగా కూడా వచ్చేస్తుంటుంది ముందు పక్క ఇటు పక్క. నేను గోరింటాకు అయితే తప్పనిసరిగా కనీసం నెలకు ఒకసారి కానీ వీలైతే రెండు సార్లు కానీ కూడా పెడుతుంటాను. ఏం లేదు, గోరింటాకు తెంపుకొని ఆకులాకులు తీసి మిక్సీలో వేసేసి అందులో కొద్దిగా పెరుగు, కొద్దిగా మెంతులు, ముఖ్యంగా మెంతులు అండి, నానబెట్టి అందులో వేసి మిక్సీ బట్టి తలకు పెట్టుకొని ఒక గంట సేపు ఉండాలి. మరీ పది పదిహేను నిమిషాల్లో అంటే కాదు, ఒక గంట సేపు ఉన్నారనుకోండి శుభ్రంగా మంచిగా గంట తర్వాత గోరువెచ్చని నీటితో తలను శుభ్రం చేసుకోండి. చూడండి, నేను అప్పుడప్పుడు పెట్టుకుంటుంటాను. నా జుట్టు కలర్ కూడా వేస్తాను. ఈ నాకు అరవై ఏళ్ళు దాటిపోయినాయండి, కలర్ వేయకపోతే ఎట్లా, చాలా ప్రాబ్లం అవుతుంది కలర్ వేయకపోతే. అందుకని కలర్ వేస్తుంటాను. నేను కలర్ వేయబట్టి కూడా దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి వేస్తుంటాను. చాలామంది ముసలి వాళ్ళకు తొందరగా వెంట్రుకలు, అప్పటి వాళ్ళకు, అప్పుడు వయసు వాళ్ళకు తొందరగా వెంట్రుకలు
తెల్లగా అయ్యేటివి కాదు.
కానీ ఈ కాలం ఏంది, ఇరవై సంవత్సరాల వాళ్ళకే తెల్ల వెంట్రుకలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనపడుతూ ఉంటుంది. ఇంకా దానికి తిప్పలు పడుతూ ఉంటారు చూడండి, బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరిగి ఉన్న జుట్టును కూడా ఊస్ట్ చేసుకుంటారు. సరేనండి, ఈరోజు చిన్నగా ఈ విషయాలు చెప్పాలని చెప్పాను. నేను ఇంకా కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాను. నా శరీరం నా ఇష్టం అండి. నేను ఆరోగ్యపరంగా ఉండాలనుకుంటే ఇవన్నీ చేస్తూ ఉంటాను. మీరు కూడా చేయండి, తప్పేం లేదు, మన ఇంట్లో ఉన్నాయే. కానీ డబ్బులు పెట్టుకొని బ్యూటీ పార్లర్లకు వెళ్ళి అలా కూడా ట్రై చేస్తారంటే దానికి కూడా అభ్యంతరం ఏమి ఉండదు, ఎవరిష్టం వాళ్ళది కదా. అయితే ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత కొద్దిగా వెన్న రాసుకున్నాను కదా, టీ వెన్న కాఫీ చేసుకున్నానండి, మంచిగా టేస్టీ కాఫీ. అందులో షుగర్ వేయకుండా, అంటే చక్కెర వేయకుండా, పంచదార వేయకుండా బెల్లం వేసుకొని కాఫీ చేసుకున్నాను. ఒక రెండు బన్ను ముక్కలు తీసుకున్నాను, బన్ను అవి తిందామని కూర్చున్నాను. టైము ఎనిమిది అయిందండి. సరే చూపిస్తాను.
చూడండి, కాఫీ మంచిగా తయారు చేసుకున్నాను. కాఫీ తయారు చేసినప్పుడు బెల్లము, కాఫీ రెడీ అయిన తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇట్లా గ్లాస్లో పోసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. అలా అలాగే పొయ్యి మీద మరిగించామనుకోండి, బెల్లం వేసి పాలు అనేది ఇరిగిపోతాయి, పాలు పగిలిపోతాయి. ఆ రకంగా ఇది బెల్లం అండి. ఇలా బాక్సుల్లో వస్తుంది బెల్లము. ఇలా పాత బెల్లం అన్నమాట. పాత బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బెల్లం ఇప్పుడు షాపుల్లో ఇలాగే డబ్బాలతోటే వస్తుంది. ఇంకా టీ కానీ కాఫీ కానీ చేసుకుంటే ఈ బెల్లము ఒక స్పూన్ వేసేసుకుంటాను, అంతే, ఎక్కువ కూడా లేదు, ఒక్క స్పూన్. మంచిగా కలుపుకోండి, టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి మాట చెప్తానండి, ఏంటంటే ఉగ్రవాదులు మన దేశాలను నాశనం చేయడానికి, పబ్లిక్ను చంపేయడానికి ఉగ్రవాదులు కుట్రలు వేస్తున్నారు కదా. ఆ ఉగ్రవాదుల పనిగా ఒక ఉగ్రవాది అంటే వాడు బాగా చదువుకున్నాడంట, బాగా మంచి డాక్టరేనంట. ఆ డాక్టర్ వృత్తిలో ఉండి మనుషుల్ని కాపాడి తన వృత్తిని ఒక ధర్మంగా తీసుకునే డాక్టరు ఒక లిక్విడ్ని తయారు చేస్తున్నాడట. ఆముదల ఆముదాలు అంటారు చూడండి, ఆముదం నూనె అంటారు చూడండి, ఆముదం గింజల నుంచి ఈ కెమికల్ తయారు చేస్తున్నాడంట. చూడండి, ఆముదంలో కూడా విషం ఉందని మనకి ఇంతవరకు తెలియదు. ఆ కెమికల్ ఇలా గుళ్ళల్లో, ప్రసాదాలలో, వాటర్ ట్యాంకులలో, మనకు ఇంటికి నల్ల రూపంలో ట్యాప్ రూపంలో వాటర్ వదులుతారు కదా, మున్సిపల్ వాటర్, అందులో చెరువులలో కూడా కలపడానికి ట్రై చేస్తున్నారంట. అలాగే ఇలాంటి పానీయాలు, టీలు, పళ్ళు, తర్వాత మనకు అప్పుడప్పుడు డ్రింకులు అని తాగాలనుకుంటాం కదా, ఆ డ్రింకుల్లో కలపడానికి పూనుకున్నారంట. అలా మొన్న ఢిల్లీలో బాంబు పేలుడైంది కదా, అక్కడి నుంచి ఇదంతా గుట్టు రట్టు అయిపోయింది. ఇప్పుడు అతన్ని పట్టుకున్నారు, పట్టుకొని శిక్షించడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కడైనా వెళ్ళాలన్నా, ప్రసాదాలు తీసుకోవాలన్నా, ఇలాంటి రోడ్డు మీద పానీయాలు తీ తాగాలన్నా కూడా జాగ్రత్త పడండి. శత్రువులు అంటే అలాగే ఉంటారండి. ఒక దేశం బాగుపడుతుంది అంటే ఒక దేశానికి ఈర్ష్యనే ఉంటుంది. ఇదిగోండి బన్ను ముక్కలు మంచిగా ఇట్లా నంచుకొని చాలా బాగుంటుంది.
బెల్లం టీ తాగండి. షుగరు, చక్కెర, పంచదార మానేసేయండి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. షుగర్ గిగర్ ఏం నాకేం లేదండి, అయినా కూడా ఇంట్లో మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఆ షుగర్లు గిగర్లు వాడకపోవడం మంచిది. దాని బదులు బెల్లం తెచ్చుకొని వాడుకోండి. ఓకేనండి, మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను టీ తాగాలి కదా.